దాచేపల్లి పట్టణంలోని ఆరు తొమ్మిది వార్డులలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి చెందిన ఇరవై కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలను వీడి వైసీపీ పార్టీలో చేరడంతో వైసీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు వారికి వైసీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. tdp పార్టీని వీడి బొమ్మిరెడ్డి నరసింహారావు, బొమ్మిరెడ్డి శ్రీను, బొమ్మిరెడ్డి రాము, కొప్పుల సుబ్బారావు, బొమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు, బొమ్మిరెడ్డి నరసింహారావు, జగ్గా శ్రీను, జగ్గా శివయ్య, నాదెండ్ల సుబ్బారావు, మునగ హరీష్, బండి కృష్ణ, చిగిరిపాటి కొండ తదితరులు వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బొమ్మిరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులమై వైసీపీ పార్టీలో చేరడం జరిగిందని, ఏ నాయకునితో పని లేకుండా వాలంటీర్లను పంపించి ప్రతి పథకాన్ని ప్రజలకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని నరసింహారావు తెలిపారు. ఎమ్మెల్యే కాసు మాట్లాడుతూ tdp, జనసేన పార్టీలను వీడి వైసీపీ పార్టీ కుటుంబంలోకి చేరిన వారిని అందరూ కలుపుకుని పార్టీ గెలుపు కోసం పనిచేయాలని, అదేవిధంగా పార్టీ అధికారంలోకి వచ్చాక బొమ్మిరెడ్డి వారి కుటుంబానికి సముచిత స్థానం కల్పిస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Munaga Punnarao, Koppula Sambaiah, Gurajala municipal vice chairman Badejani, Bommireddy Ramakrishna, Mulagondla Prakash Reddy, Dachepalli vice M P P Kandula John, Kota Krishna తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున దాచేపల్లి బిడ్డలు, కాపు సోదరులు అనేక మంది మా వైఎస్ఆర్ కుటుంబంలోకి వచ్చారు. అందరం కూడా కుటుంబంలో కలిసిమెలిసి పనిచేస్తాం. ఇప్పటికే దాచేపల్లిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి తోడు వచ్చే సంవత్సరంలో ముఖ్యంగా హైదరాబాద్ లేదు guntur, విజయవాడ నగరాల్లో ఎలాగైతే తాగునీరు ఇచ్చారో అలాగే పదహారున్నర కోట్లతో ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికే ఆ పదహారున్నర కోట్లు శాంక్షన్ అయింది. కానీ ఈరోజు చూస్తున్నాం మనం తీవ్రమైన కరువు కేవలం మన రాష్ట్రంలో కాదు, కర్ణాటక, తమిళనాడు, అటు మిగతా రాష్ట్రాల్లో కూడా వస్తుంటే ఈ రోజున దాచేపల్లిలో మరి ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలుతున్నాం. నాగార్జున సాగర్ కాలువలు వదిలినప్పుడు నాగులేరులో కూడా నీళ్లు ఇచ్చాం. కానీ ఇంకా సరిపోవట్లేదు. గత ప్రభుత్వాలు కనుక తాగునీటి పథకాలు తెచ్చుంటే ఈరోజు ఈ అవస్థ ఉండేది కాదు. ఉదాహరణకు మీరు పోయి చూడండి, piduguralలలో ఈ రోజున పదివేల కనెక్షన్లు ఇవ్వటంతో హాయిగా వాళ్ళు కృష్ణా నీళ్లు తీసుకురాగలుగుతున్నాం, పట్టణాన్ని ఆదుకోగలిగాం. అలాగే దాచేపల్లి, gurajala కు కూడా తెచ్చిన ఇరవై ఐదు కోట్లు మనం పూర్తి చేయగలిగితే మరొక యాభై వంద సంవత్సరాలు, ఒక సంవత్సరం కరువు వచ్చినా తట్టుకోగలిగినట్టు. అందరం కలిసి ఈ రోజున వీళ్ళందరినీ కూడా కాపాడుకుంటూ ఒక మంచి వాతావరణాన్ని ఈ ప్రాంతంలో తీసుకురావాలి. కొంతమంది చెప్పారు కాపుల్లో మరి బొమ్మిరెడ్డి వారు ఎప్పుడూ ఒక ప్రాధాన్యతమైన పదవి చేయలేదని అంటున్నారు. నాకు తెలియదు అది ఎంతవరకు నిజం కూడా నాకు తెలియదు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకు కూడా ప్రాధాన్యత కల్పిస్తాం, ఉచితమైన స్థానాలు వాళ్ళకి ఇస్తాం, గౌరవించుకుంటాం.
అందరినీ కూడా అందరినీ కలుపుకొని పోయి ఇప్పుడున్న కష్టాల్లో ఉన్న వాళ్ళని, కొత్తగా వచ్చిన వాళ్ళని ఒక కుటుంబంలా ముందుకు పోయి అందరికీ సముచిత స్థానాలు ఈ పార్టీ ఇచ్చింది, ఇస్తుంటుంది. కష్టాల్లో ఉన్నవాడిని ఏ రోజు మర్చిపోలేదు, మర్చిపోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహేష్ రెడ్డి గారు అయితేనేమి, మన దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇవాళ ఏ నాయకుడితో కూడా పని లేకుండా ఒక వాలంటరీ ద్వారాగా ఇంటికి వచ్చి అమ్మా మీకేం కావాలి, అమ్మఒడా పదిహేను వేల రూపాయలు వేస్తాండు, రైతులకి పెట్టుబడి కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేస్తాండు. అలాగే వృద్ధులు మనం చూసాం మున్సిపాలిటీలో గతంలో నేను వార్డు మెంబర్గా చేసినప్పుడు ఎండలో సొమ్మసిల్లి పడిపోయిన రోజులు ఉన్నాయి. అవ్వాతాతలు గుర్తు పెట్టుకోండి, మళ్ళీ అదే రోజులు నిన్న మనకి గుర్తుకొచ్చినాయి. ఆ రోజులు మాత్రం మీరు మర్చిపోవద్దు. మన ఇంటికి తెల్లారుజామున ఐదు గంటలకు వచ్చి మన వాలంటరీ జగన్మోహన్ రెడ్డి గారు ఆడ డబ్బులు వేయంగానే ఇళ్లల్లో పెట్టిపోతుండు. మనం లేచి లేవతలికే మన ఇళ్ళకి డబ్బులు చేరుతున్నాయి. ప్రతి ఒక్క పథకం ప్రతి ఒక్క పథకం ఎక్కడా అవినీతి లేదు, ఒక్క రూపాయి లంచగొండితనం లేదు, ఏ నాయకుడితో కూడా మనకి పని లేదు. వాళ్ళు రేపు మళ్ళీ ఇదే పార్టీలోకి వస్తారు, మనం మాత్రం రానివ్వద్దు వాళ్ళని. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు పోయిన కల్లి మాత్రం మనం పోవద్దు, మోసపోవద్దు. మనం నీతిగా నిజాయితీగా మనం ఒకటే పార్టీ, ఒకటే దెబ్బ. వాళ్ళు మూడు పార్టీలు మూడు పార్టీలు కలిసినాయి అంటే మన దెబ్బకి చాలకనే వాళ్ళు మూడు పార్టీలు కలిసారు. గుర్తు పెట్టుకోండి, ఎప్పటికైనా ఒకటే పార్టీ, బలమైన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు.
శ్రీకాంత్, శ్రీకాంత, హరీష్.
సీనన్న నిలబడండి సీనన్న.